ಹಾಯ್ ಹಲೋ ನಮಸ್ತೆ ಶ್ವೇತಾ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ಸ್ವಾಗತ ಸುಸ್ವಾಗತ ಮತ್ತು ಹೆಂಚೆಲ್ಲರು ಹುಷಾರಿಲ್ಲರು ಶೋಕಿಲ್ಲರು ಸೌಖ್ಯಲ್ಲರೇ ಸೊ ಯಾ ಹುಷಾರಿಲ್ಲ ಸೊ ಏನೇ ನೀವು ಬೈದೆ ಗ್ರೀನ್ಸ್ ಸೊ ಬೋರಪ್ಪ ಬಂದು ಪಿ ಜಿ ಹಿಡಿದು ಏನು ಹೊರತೆ ಬರ್ತ ಬತ್ತದು ಗ್ರೀನ್ಸ್ ಹುಡುಕುದೆ ಗ್ರೀನ್ಸ್ ಅಂತೂ ಒಂದಾಗ ಹೆಂಕ ಮಸ್ತ್ ಇಷ್ಟ ಅಪ್ ಬ್ಯಾಪ್ ಅಂಡು ನಮ್ಮನೆ ಏತು ಬೇಜಾರ್ ಈ ಪ್ಲೇಸಡು ಅಂತೆ ಕಮ್ಮಿ ಅಪ್ಪುಂಡ್ ದಿನ ಆ ಗ್ರೀನ್ಸ್ ಅಂತೂ ಆತ ಶೋಕ್ ತೋಚಿನ್ ಇಕಲತ್ತೂ ಪಾರಾ ತುಲೆ ಬರೀ ತುಲೆ ಒಂದೇ ಗ್ರೀನ್ಸ್ ಸ್ಟೂಡೆಂಟ್ ನಾಕ್ಳು ಮುಲ್ಪ ಫುಲ್ ಇಪ್ಪರು ತುಲೆ ಮುಲ್ಪ ಸ್ಟೇಜ್ ಉಂಡು ಸೊ ಅಲ್ಪ ಡ್ಯಾನ್ಸ್ ಪ್ರಾಕ್ಟೀಸ್ ಮಾಡ್ತಂದ್ರೆ ಅಕಲ್ನ ಏನನ ಫಂಕ್ಷನ್ ಅಂಚ ಅಂಚೋ ಕುಲ್ಪುರ ಕಲ್ತೊಂಡು ಮುಲ್ಪ ಬತ್ತದು ಕುಲ್ಲಣ್ಣ ಮಾತ್ರ ಆರಾಮ್ಸೆ ಅಪ್ಪುಂಡು ದಾಪಂಡ నమ్మన జీవనాడాపిన కేటన లేకు నమకు ఒల్లుల నెమ్మది పనిపిన ఇప్పు ముల్పు ఇప్పుండు నమకు గొప్పిప్పందే న జీవన మస్తు నడతుబోదుప్పుడు అండ్ అవి నెన్నరబలి బు నమ్మ ముల్ బతుకుండల నమ్మ ఒడే ఆ బేనే పనిపిన ఉంజీ నమ్మన బెరి బుడ్ అతే సో ఎంకూల్ప మస్త్ ఇస్తా అండ్ నేను ఏపల భుల్వే ఈ ప్లేస్డు ఇంకా మస్తు బేజారాగ ఈ ప్లేస్ అంతా అంత కులనగా మస్తు సల ఎన్నుండు ఎన్న బేన ఇత ఈ మర గిడకు ఏ పుర గొప్ప బుడ్డా మనుషులక ఇజ్జి పంతులే బేజార ఓరి సెక్యూట్ ఎన్నె భాతు గిడపరగే తుయ్యే ఏ శోకుండా నమన పెత్తలు వా అయ్యో అన్నా గిడ్ పొట్చి ఎక్కడ నా పొరలెత్తులేదు షోకుండత్తే వాడుల బోరి కుష్యాపున త్వరకి ఈ ప్లేస్ అంత త్వర మస్తు కుష్యాపం బేజారానగ బతుకులుగా పండ వా ము ఉందే బెస్ట్ ప్లేస్ అనుసుండు అండ్ ఆ వంజి టార్చర్ పండ ఈ పక్కిరన మంచి ప్లేస్ అతి గ్రీన్స్ వావ్ నేను తోనాక మస్తు ఖుషి ములుతులే ట్వంటీ సిక్స్త్కి గణరాజ్యోత్సవతే అంచా మాత్ర రెడీ అవలేరు సక్కతుండ హరితలు స్టేజ్ దీరా ఇప్పటి అక్కడ పాట కాకులు డ్యాన్స్ మళ్ళీ లేరు తుండలా ఈ గ్రీన్స్ తోదే ఇప్పుగా అను ండ బ్యాగ్ అందే గొత్త క్వశ్చన్ లేని ఆన్సర్ కానీ మళ్ళీ తొందర ల్యాండ్స్ ఉండతే నిఖల్ల తోలే ఎంత అండు పందు నిఖలి కీణందు దూరదు బరిపిన పక్కి సౌండులు ఎంచావత్తే నేచర్ పూరైతే షోక్ ఉండైతే ఎంకొల్ల పక్కలు తోచోనిజ్జా బట్ పక్కలిన సౌండ్లు మాత్రం మస్త్ కేణోనుంటు నికలగే కేణోనుండ సరే అప్పణ పీ పీచి పోయత బాయ్ బాయ్ థ్యాంక్ యూ సో మచ్ గైస్ మచ్చన సపోర్ట్ మంత్లే కమెంట్ మంత్లే షేర్ మంత్లే లైక్ మంత్లే సబ్స్క్రైబ్ మాత్రం అల్పందే మరీ వచ్చి బెల్ బటన్ క్లిక్ మళ్తు బాయ్ బాయ్